Phone tapping వ్యవహారంలో తెలంగాణ రాజకీయాలను షేక్ చేస్తోంది. ఈ కేసులో పిన్ అయిన praneeth rao పోలీసుల విచారణలో సంచలన నిజాలు బయటపెడుతున్నాడు. ఆయన చెప్పిన విషయాలతో బీఆర్ఎస్కు చెందిన కీలక నేతలకు నోటీసులు ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే praneeth rao ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. రాజకీయ నేతలు, వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేసి వాయిస్ రికార్డ్ చేసిన praneeth rao ఆ వాయిస్ రికార్డింగ్లు వినిపించి వారితో బీఆర్ఎస్కు ఎలక్టోరల్ బాండ్లు కొనిపించినట్లు విచారణలో అంగీకరించాడు. రియల్ ఎస్టేట్, ఫార్మా, సాఫ్ట్వేర్ కంపెనీల యజమానుల ఫోన్లను praneeth rao ట్యాప్ చేసినట్లు తెలుస్తోంది. ప్రతిపక్ష నేతలతో టచ్లోకి వెళ్లిన రాజకీయ వ్యాపారవేత్తలను praneeth rao అండ్ గ్యాంగ్ బెదిరింపులకు పాల్పడేది. ఇక వ్యాపారవేత్తల వాయిస్ వారికే వినిపించి ఆ ఆడియోలు బయటకు రాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీకి డబ్బులు ఇవ్వాలని praneeth rao డిమాండ్ చేసేవాడు. బెదిరింపు ఆడియోలను వ్యాపారుల ముందు పెట్టి మరీ ప్రణీత్ అండ్ గ్యాంగ్ ఎలక్టోరల్ బాండ్లు కొనిపించింది. పోటీపడి మరీ ప్రణీత్ అండ్ గ్యాంగ్ ఈ ఎలక్టోరల్ బాండ్లు కొనిపించారు. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రవి పాల్ కీలకంగా మారాడు. ఎస్ఐబికి రవి పాల్ టెక్నికల్ కన్సల్టెంట్గా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే ట్యాపింగ్ డివైజులు తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. కేంద్రం అనుమతి లేకుండా ట్యాపింగ్ డివైజులను రవిపాల్ తీసుకొచ్చాడు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో ఇజ్రాయెల్ నుంచి ట్యాపింగ్ డివైజ్లను రవిపాల్ దిగుమతి చేసుకున్నాడు. దీనికోసం అతనికి ఎస్ఐబి భారీగా డబ్బులు కూడా చెల్లించింది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో కలిసి రవిపాల్ అధునాతన డివైజ్లను దిగుమతి చేసుకున్నట్లు అధికారులు గుర్తించారు. మూడు వందల మీటర్ల పరిధిలో మాట్లాడే మాటలను నేరుగా వినబడేలా రవిపాల్ ఓ డివైస్ తీసుకొచ్చాడు. సీఎం రేవంత్ రెడ్డి సమీపంలో ఆఫీస్ తీసుకుని రవిపాల్ డివైజ్ను ఏర్పాటు చేశాడు. రేవంత్ ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు praneeth rao, రవిపాల్ వినేవారు. ఇక ఈ కేసులో రవిపాల్ను త్వరలోనే ప్రశ్నించేందుకు పోలీసులు రెడీ అవుతున్నారు.